తెలుగు సాంస్కృతిక వేదిక ఖార్ఘర్ ఆధ్వర్యాన ఉగాది సంబరాలు ఆదివారం తేదీ ఏప్రిల్ 14, 2024 ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉత్కర్ష శీతల ప్రాంగణము హాలులో సెక్టార్ 12 ఖార్ఘర్, నవి ముంబాయిలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో తెలుగువారు హాజరయ్యారు. ముందుగా ప్రధాన కార్యదర్శి చిలకలపూడి వెంకట్ గారు మరియు అధ్యక్షులు ఎన్వి రావు గారు హాజరైన సభ్యులు, ప్రముఖులందరికీ స్వాగతం పలికారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇస్కాను వారి స్థానిక భక్తివేదాంత కళాశాల ప్రిన్సిపాల్ శ్రీ వైష్ణవాంగ్రిదాసు గారు అనుగ్రహ భాషణం చేశారు.
నాకు విజయం వద్దు అన్న వ్యక్తి అతడే అర్జునుడు.
అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆదివారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగిన ఈ ఉగాది సంబరాలలో భాగంగా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఉగాది పాటలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా పిల్లలు చేసిన నృత్యాలు, మహిళలు పాడిన పాటలకు హాలు మార్మోగింది. తరువాత విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్పులు బహుకరించారు. అధ్యక్షుల వారు మాట్లాడుతూ ఖార్ఘర్లో ఉన్న తెలుగు వారందరూ అన్ని రంగాలలో ముందడుగు వేయాలని, భవిష్యత్తులో మరిన్ని నాణ్యమైన కార్యక్రమాలను నిర్వహిస్తామని, నిరంతర ప్రేమ మరియు మద్దతు ఎల్లవేళలా ఇలానే ఉండాలని కోరుకుంటూ పిలుపునిచ్చారు. ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియచేశారు. కార్యవర్గ సభ్యుల తరపున శ్రీమతి వట్టం విజయ గారు పంచాంగ శ్రవణం మరియు తాండవ కృష్ణ గారు ఉగాది ప్రాముఖ్యత తెలిపే ఆటపాటలతో కార్యక్రమాలను ఆద్యంతం చక్కగా నడిపారు.
కాశీకి పోయాను రామాహరి, గంగ తీర్థము తెచ్చాను రామాహరి, గంగ తీర్థము తెచ్చాను రామాహరి.
కార్యక్రమం ఎలా జరిగిందో వీక్షించండి.
కాశీకి పోలేదు రామాహరి, ఊరి కాల్వలో నీళ్ళండి రామాహరి, మురుగు కాల్వలో నీళ్ళండి రామాహరి.
డమకు డమా డమారి, చమకు చమా చమారి, సయ్యారి సరాసరి మొదలు పెట్టే సవారి. డుముకు డుమా డుమారి, జమకు జమా జమారి.
అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే. ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది. ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది. పెళ్ళామెల్లో నగలతో సహా తిరుక్షవరమైపోయింది.
పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా వెళ్ళి నల్ల మబ్బు ఉరిమేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా వెళ్ళి నల్ల మబ్బు ఉరిమేనా. కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా. ఇళ్ళలన్నీ కరిగేని చల్లుమంటూ ఉరికేని మా కళ్ళలా వాకిళ్ళలా వెన్నెల వర్ణాల వయ్యారి జాణ అందమైన సిరివాన ముచ్చటగా మెరిసే సమయాన.
శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి.
రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నది, కాదు కాదంటూనే కుర్రదో కుర్రదో, తోటకాడకొచ్చిందే కుర్రదో కుర్రది, పచ్చి పచ్చిమంటూనే పిల్లదో పిల్లదో, పరిగెత్తుకొచ్చిందే పిల్లదో పిల్లది, రాను రానంటూనే చిన్నదో చిన్నదో, రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నది.
భజే దివ్యప్రభావం దేవదేవం భజే దివ్యప్రభావం రావణాసురవైరిరణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం.
బడిలో ముడిలో బడిలో గుడిలో నీ తలపే శశివదనా, గడిలో ముడిలో ఎదలో సొదలో నీవే కదా గజగమనా.
రంగభూమికి అభివందనం, రసిక మహాజనమందరికీ సుస్వాగతం. సమయం ఏడయింది, సాయంత్రం వేళయింది, చల్లగాలి సెకిలిగింతలు పెడతాంది. ఆ పక్క మంచం మీద మా రాజుబావ, ఈ పక్క కుర్చీలో కత్తిలాంటి కుర్రాడు ఆసీనమైన మా రమోల డాన్సింగ్ పార్టీ వారి అభినయ హేళ. రచ్చలేపితే బోలా. రాజమండ్రి రాగమంజరి మాయమ్మ.
మిగతా వార్తలకై మా SRUSHTI MEDIA ఛానల్లో వీక్షించండి, ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి.